నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి మనము ఇంట్లోనే ఈజీగా చాలా సులభంగా ఎంతో రుచికరమైన పల్లీలతో కారం పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా చాలా కమ్మగా ఉంటుంది, చేయటం కూడా చాలా సులభం అన్నమాట. దీన్ని ఇడ్లీలోకి, దోశలోకి, అదేవిధంగా పులిహోరలోకి, వేడివేడి అన్నంలోకి కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే చాలా కాలం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడైనా సరే కర్రీ చేయటానికి టైం తక్కువగా ఉన్నప్పుడు వేడివేడిగా అన్నం వండుకొని ఈ పొడి వేసుకొని నెయ్యితో తిన్నామంటే చాలా బాగుంటుంది. మరి ఏ విధంగా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బాండీ తీసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని పల్లీల్ని వేయించుకోవాలి. ఈ కారపొడి రుచి అంతా మనం పల్లీలు వేయించే విధానాన్ని బట్టి ఉంటుందండి. పల్లీలు ప్రాపర్గా వేయించామంటే మనకు ఎంతో రుచికరమైన పల్లీ కారం అయితే రెడీ అవుతుంది. సిమ్లో పెట్టుకొని పల్లీల్ని స్లోగా వేయించుకోవాలి. పల్లీలు చిట్లి కొంచెం కలర్ మారే వరకు కొంచెం టైం తీసుకొని స్లోగా అయితే వేయించుకోండి. చూసారా, పల్లీలు చిట్లినవి, కలర్ చేంజ్ అయింది. మన పల్లీలు అయితే బాగా లోపల నుంచి కూడా బాగా వేగిపోయినాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే పై పైన వేగుతాయి, లోపల నుంచి అయితే వేగదు. చూసారా, పల్లీని వేయించే విధానాన్ని బట్టే పల్లీలతో చేసే ఏ పదార్థమైనా రుచి ఉంటుందన్నమాట. చూడండి, మన పల్లీల్ని సిమ్లో పెట్టి స్లోగా వేయించడం జరిగింది. బాగా మంచిగా వేగి మంచి పల్లీలు వేగిన మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. సువాసన వచ్చి పల్లీలు చిట్లు వేగే వరకు పల్లీల్ని వేయించుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే please like, share and subscribe అండి. మీకు మంచి మంచి రుచికరమైన వంటలు అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు వేయించిన పల్లీల్ని ఒక ప్లేట్లో తీసుకోండి. అదే బాణల్లో ఒక 4 స్పూన్ల పచ్చిశనగపప్పు, 4 స్పూన్ల మినపగుండ్లు వేసుకొని ఇవి కూడా నిదానంగా బాగా వేయించుకోవాలి. అంటే కొంచెం కలర్ మారి మంచి స్మెల్ వస్తుంది, సువాసన, అప్పటి వరకు వేయించండి. ఏ పదార్థం కూడా మనం వేయించేటప్పుడు మాడకూడదు, మాడితే రుచి పాడైపోతుంది. చూడండి, ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది, మంచి సువాసన అయితే వస్తుంది. చూసారా, ఈ మాత్రం కలర్ మారితే చాలు, మరి ఎక్కువ బ్రౌన్ కలర్ కూడా రాకూడదు. ఈ వేయించే దాన్ని బట్టి మన పల్లీ కారం రుచి అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని కూడా అదే ప్లేట్లో తీసుకోండి. మళ్ళీ అదే బాణల్లో ఒక 2 టీ స్పూన్ల నువ్వుల నెయ్యి అండి, 1 స్పూను ధనియాలని, అదేవిధంగా 1 స్పూను జీలకర్రని వేసేసి బాగా వేయించుకోవాలి. వీటికి ఎక్కువ టైం పట్టదండి, ఒక్క నిమిషం చాలు. ఒక్క నిమిషం వేడికి బాగా వేగిపోతాయి అన్నమాట. వీటిని కూడా తీసుకొని అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అదే బాణెల్లో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసేసి అందులో ఒక 10 ఎండుమిర్చిని తుంపులుగా తుంచి వేయండి. ఆ తుంపినప్పుడు వచ్చే గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేగాలి. దానివలన కూడా కారానికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇవి మాడకూడదు, మిరపకాయలు మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. మాడకుండా నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక గుప్పెడు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకుని వేసి వేయించండి. ఇందులోనే ఒక చిన్న ఉసిరికాయ సైజు చింతపండును కూడా వేసేసి ఒక్కసారి తిప్పేసి స్టవ్ కట్టేసేయండి. వీటన్నింటినీ ఆరనివ్వండి. బాగా ఆరిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రాపర్గా వేయించుకుంటే మనకి రుచికరమైన కారపొడి అయితే తయారవుతుందండి. మరి పచ్చిగా ఉండకూడదు, మరి అలానే ఎక్కువగా కూడా వేయించకూడదు. ప్రాపర్గా తగినంత మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే మనకు పల్లీ కారానికి మంచి రుచి అయితే వస్తుంది. ఈ విధంగా అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేయండి. అంటే కొంచెం ఉప్పు వేయాలండి. 1 టీ స్పూను ఉప్పునేసేసి కోర్స్ గ్రైండ్ చేయాలి. మరీ మెత్తటి పౌడర్గా అయితే చేయకూడదు. కోర్స్ గ్రైండ్ చేసినప్పుడు మనము ఈ కారపొడి తినేటప్పుడు పంట కింద కరకరలాడుతా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా కోర్స్ గ్రైండ్ అయితే చేశాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని మరొక్క 2 సార్లు కోర్స్ గ్రైండ్ అయితే చేయండి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్స్ గ్రైండ్ చేయటం వల్ల మన కారానికి అదనంగా మంచి సువాసన అయితే వస్తుందండి. చూసారా, చూడటానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుందో. దీనిని అదే బాండీలోకి ఈ పొడినంతా మిక్సీ జార్లో నుంచి వేసేయండి. వేసేసి ఉండలు ఏమన్నా ఉంటే ఆ ఉండలన్నింటినీ చేత్తో ఈ విధంగా నలిపేసేయండి. తర్వాత ఈ పొడికి మంచి కమ్మదనం రుచి రావాలంటే దీనికి వచ్చేసి ఒక 2 నుంచి 3 స్పూన్ల నెయ్యినైతే కలపాలి. నేనైతే ఒక 2 స్పూన్ల నెయ్యిని కలిపాను. కలిపేసి ఈ పొడి మొత్తానికి ఆ నెయ్యి అంతా పట్టేటట్టు పొడినంతా 2 నుంచి 3 సార్ల వరకు కలిగి తిప్పాను అనమాట చేత్తో ఈ విధంగా. అంతేనండి, సింపుల్గా ఈజీగా మన పల్లీ పొడిని అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని మంచి మంచి ఈజీ టేస్టీ బలవర్ధకమైన రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you.